శ్రీ గురుభ్యో నమః. అందరికీ గురుపౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో గురుపౌర్ణమి ఎలా చేసామనేది వీడియో తీసి పెట్టడం జరిగింది. ముందుగా గురువులందరికీ మా నమస్కారాలు. విద్య నేర్పించిన వాళ్ళకి, పని నేర్పించిన వాళ్ళకి, చదువు నేర్పించిన వాళ్ళకి, ప్రతి ఒక్కరికి మా నమస్కారాలు. ఈరోజు పూజ అయితే నేనే చేయటం జరిగింది, పిల్లల చేత కాకుండా. దేవుణ్ణి ధ్యానించుకుంటూ పూజ అయితే చేయటం జరిగింది. ఎలా చేసామనేది చూడండి. చూడండి, ఈ అగరబత్తి అనేది ప్రత్యేకంగా ఎందుకు చూపిస్తున్నాను అంటే మీకు, ఇది నేను మీషో నుంచి తెప్పించాను. నాలుగు వందల గ్రాములు అయితే ప్యాకెట్ వచ్చింది. దాంట్లో మూడు రకాలు వచ్చినాయి. స్మెల్ అయితే సూపర్గా ఉంది. ప్రైస్ కూడా పెద్దగా పడలేదండి, నూట యాభై రూపాయలు ఏమో పడింది. మిడిల్ క్లాస్ వాళ్ళ మటుకు చాలా బాగుంటుంది అనమాట. క్వాంటిటీ ఎక్కువ వచ్చింది, స్మెల్ బాగుంటుంది, పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుంది అనమాట. మీషోలో ఆర్డర్ పెట్టుకోవచ్చు అవి కావాలంటే. ఇంకోటి ఏంటంటే ఆదియోగి స్టాట్యూ మోస్ట్ ఇంపార్టెంట్. మేమైతే రోజు స్వామివారికి పూజించుకుంటూ ఉంటాము. తెప్పించుకున్నాను నేను ఆన్లైన్ నుంచి, వంద రూపాయలు అయితే పడింది. మా ఇంట్లో భగవద్గీత కూడా ఉంది. ప్రతి హిందూ ఇంట్లో తప్పకుండా ఉండాలి. పిల్లల చేత చదివించండి, పెద్దోళ్ళు చదవండి, మనకైతే జ్ఞానం పెరుగుతుంది. భగవద్గీతలో ప్రతిదానికి ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుందని చెప్తారు. మా ఇంట్లో తులసమ్మ కూడా ఉంది. తులసమ్మ ఎలా పెడతామో ఏందనేది ఒక వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, చూడండి వెళ్ళి. హనుమాన్ యంత్రం ప్రతి ఇంట్లో ఉండాలి. హనుమాన్ యంత్రం స్వామివారి కోసం మనం చేసిన నైవేద్యాలు ఇవి. చపాతి, కేసరి, సింపుల్గా పాలు అయితే కాసాము. మనం మిడిల్ క్లాస్ కాబట్టి ఉన్న దాంట్లో అలా ఉన్న దాంట్లో కొద్దిగా నిండుగా చేసాము. కొంతమంది ఏంటంటే పది రకాలు చేసి రెండు రకాలే పెడతారు, మా దగ్గర ఇంతకు మించి లేదని. వాళ్ళు ఏం తినరు కదండి. మనకున్న దాంట్లో నిండుగా చేసి పెడితే మళ్ళీ వాళ్ళ పేరు చెప్పుకొని మనమే తింటాం కదా ప్రసాదాలు. అందుకని ఉన్న వరకు నిండుగా పెట్టండి. పెట్టుకొని ప్రతిరోజు సాంబ్రాణి అయితే వేసుకొని ఇంట్లో ఏమన్నా పీడ బీడ ఉన్నా కానీ లోపలికి రాకుండా ఉంటాయి. మేమైతే వారానికి నాలుగైదు రోజులు వేస్తాం ఇంట్లో.
ఇల్లు సువాసన వచ్చిద్ది, ఏ దుష్టశక్తి ఇంట్లోకి రాకుండా ఉంటుంది అనమాట. సాంబ్రాణి వేసుకుంటే మంచిది రోజు. చూడండి పూజ గది మాది ఎంత నిండుగా ఉందో. ఇదండి మా ఇంట్లో చేసిన పూజ ఇవాళ. మీ ఇంట్లో ఎలా చేశారో కామెంట్ చేయండి. పూర్తి వీడియో కొద్దిగా ఓపిక చేసుకుని చూడండి. నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా ఏంటంటే ఇది గురువులకు సంబంధించిన పండగ కాబట్టి, గురుపౌర్ణమి కాబట్టి ముందు తల్లిదండ్రులు అందుబాటులో ఉంటే తల్లిదండ్రులు మించిన గురువు లేరు కాబట్టి వాళ్ళ కాళ్ళకు నమస్కారం చేసుకోండి. తర్వాత మీకు విద్య నేర్పిన గురువుకి నమస్కారం చేసుకోండి. తర్వాత ఏదైనా టెంపుల్కి వెళ్ళి రండి, అంతా మంచి జరుగుతుంది. అందరికీ గురుపౌర్ణమి శుభాకాంక్షలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి my channel.